Hi friends, welcome to my channel Sreeju's notebook. ఈరోజు మనము ఆగమన నిగమన పద్ధతుల గురించి అయితే డిస్కస్ చేద్దాము. ప్రజెంట్ వీడియోలో ఆగమన పద్ధతి ఇండక్టివ్ మెథడ్ గురించి అయితే చర్చిద్దాము. ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి పరిచయము, ఇంట్రొడక్షన్ అంతా కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే మనకు కావాల్సింది మెయిన్ ఆగమన పద్ధతి అంటే ఏంటి, దాని నిర్వచనాలు, దాని యొక్క విధానాలు ఏంటి, ప్రయోజనాలు, పరిమితులే. కాబట్టి ఇంట్రొడక్షన్ అనేది నేను ఇవ్వట్లేదు, డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, దానికన్నా ముందు ఈ రోజు నుంచి డైలీ మన ఛానల్లో ఒక వీడియో మాత్రమే అప్లోడ్ చేయగలను, ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ అనేది దగ్గర పడే అవకాశం ఉంది. సో నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నాకు కొంచెం వీడియో తీసుకోవడము, ఎడిటింగు ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని నేను ఇక్కడ నుంచి ఒక వీడియోని మాత్రమే క్లారిటీగా మీకు తీసుకురావాలని చూస్తున్నాను. I'm sorry for that. So అవసరమైన వాళ్ళు మన ఛానల్ని ఉపయోగించుకోగలరని ఆశిస్తున్నాను. సో ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఆగమన పద్ధతి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆగమన నిగమన పద్ధతులు రెండూ కూడా మనకి మెథడాలజీ పరంగా చాలా ఇంపార్టెంట్. కన్ఫామ్గా ఒక బిట్ వచ్చేటువంటి ఏరియా అనమాట. సో జాగ్రత్తగా వినండి, నేను కూడా క్లియర్గా చెప్తాను. ఆగమన పద్ధతిని ఇండక్టివ్ మెథడ్ అని కూడా అంటారు, ఇండక్టివ్ అప్రోచెస్ అని కూడా అంటారు. మనకి సిలబస్లోనైతే అప్రోచెస్ అనే ఇచ్చాడు, మెథడ్ మెథడ్ అని ఇవ్వలేదు. ఓకేనా? చూడండి, ప్రత్యేక అంశం నుంచి సార్వత్రిక విషయం వైపు వివరిస్తూ అరిస్టాటిల్ గ్రీకు పదం ఎపాగోస్ను ఉపయోగించాడు. చూడండి, ఆగమన పద్ధతికి ఒక నిర్వచనంగా చెప్పుకోవచ్చు దీన్ని. ప్రత్యేక అంశాల నుంచి సార్వత్రిక అంశాలు అంటే యూనివర్సల్ విషయాల వైపుకి వివరిస్తూ ఉంటుందన్నమాట ఈ ఆగమన పద్ధతి అనేటువంటిది. సో ఆగమన పద్ధతి అనగానే మనకి ముందుగా అరిస్టాటిల్ గుర్తు రావాలి. అరిస్టాటిల్ ఏం చేశారంటే గ్రీకు పదమైన ఎపాగోగ్, చూడండి ఎపాగోగ్ గుర్తుపెట్టుకోవాలి, అంటే ఆగమన పద్ధతికి పేరు పెట్టడానికి వచ్చినటువంటి పదాలు అన్నమాట ఇవి. ఎపాగోగ్ అనే పదాన్ని ఎవరు ప్రతిపాదించారు? అరిస్టాటిల్ ప్రతిపాదించారు. ఎపగోగ్ అనేటువంటిది ఏ భాషా పదము? గ్రీకు భాషా పదము, గుర్తుపెట్టుకోండి. ఎపగోగ్, గోగ్ గ్రీక్ వర్డ్, ఓకేనా? గోగ్ అనేది గ్రీక్ వర్డ్ అనమాట. తర్వాత సిసిరో అనే శాస్త్రవేత్త లాటిన్ పదమైన ఇండక్టియోగా అనువదించాడు. ఓకేనా? చూడండి, సిసిరో ఏ పదాన్ని ప్రవేశపెట్టాడు? ఇండక్టియో. ఇండక్టియో అనేది ఏ భాషా పదము? లాటిన్ పదము. ఇక్కడ చూడండి, ఇక్కడ టా వస్తుంది, ఇక్కడ లాటిన్ టా ఉంది, లాటిన్లో టా ఉంది, ఈ యొక్క ఇండక్టియోలో టా ఉందన్నమాట. లాటియో లాటిన్ ఇండక్టియో, ఎపగోగ్ గ్రీక్ పదము. ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోండి. గ్రీక్ పదాన్ని ప్రతిపాదించింది అరిస్టాటిల్, లాటిన్ పదాన్ని ప్రతిపాదించింది సిసిరో అనమాట. నెక్స్ట్ శాస్త్రవేత్త వచ్చేసి ఆధునిక తత్వశాస్త్రవేత్త ఫ్రాన్సిస్ బేకన్ దీనిని ఆగమన పద్ధతిగా పేర్కొన్నాడు. చివరికి ప్రస్తుతం మనం ఉపయోగించేటువంటి ఆగమన పద్ధతి అని పేరు పెట్టింది ఎవరంటే ఫ్రాన్సిస్ బేకన్. ఓకేనా? ఫ్రాన్సిస్ బేకన్ ఆగమన పద్ధతి అన్నారు, సిసిరో ఇండక్టియో అన్నారు, అరిస్టాటిల్ అపాగోగ్ అన్నారు. ఓకేనా? ఇంకా నిర్వచనాలు చూసుకున్నట్లయితే చూడండి, నేను కోడ్ వర్డ్స్ కూడా చెప్తాను అనమాట. మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఫౌలర్ మరియు జీవన్ల యొక్క నిర్వచనాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనకు ఒకటి అదనంగా యాడ్ అయింది, వెల్టన్ యొక్క నిర్వచనం అనమాట. ఫస్ట్ చూడండి, నిర్దిష్ట అంశాల నుంచి సాధారణీకరణాలను రూపొందించడమే ఆగమనము అన్నది ఎవరు? ఫౌలర్. నెక్స్ట్, ప్రత్యేక సత్యాల నుంచి సాధారణ సత్యాలను రూపొందించడమే ఆగమనం అన్నది జీవన్. సర్వవ్యాప్తమైన నిజస్థితిని నిర్ణయించడంలో తీర్పునిచ్చే పద్ధతిని విశ్లేషించడమే ఆగమనం అన్నది వెల్టన్. ఇప్పుడు కోడ్ వర్డ్స్తో వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం అనమాట. ఫస్ట్ చూడండి, వెల్టన్ నుంచి స్టార్ట్ చేద్దాం. వెల్టన్ నిర్వచనంలో విశ్లేషించడం అనే వర్డ్ ఉంది, మిగతా మూడు నిర్వచనాల్లో ఎక్కడా లేదు. వెల్టన్ విశ్లేషణ, వెల్టన్ విశ్లేషణ, వా వా గుర్తుపెట్టుకోండి. వెల్టన్ విశ్లేషించడమే ఆగమనం అన్నాడు. వెల్టన్ ఏమన్నాడు? విశ్లేషించడమే ఆగమనం అన్నాడు. నెక్స్ట్ జీవన్. జీవన్ అంటే ఏంటి? జీవితం, జీవించడం అనమాట. మనం ఎలా జీవించాలంటే సత్యాలతో జీవించాలి, సత్యపరమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలని చెప్పాడనమాట జీవన్. అంటే ఏంటి? ప్రత్యేక సత్యాల నుంచి సాధారణ సత్యాలు. సత్యాలు అనే వర్డ్స్ని చెప్పింది ఎవరు? జీవన్. జీవన్ ఏం చెప్పారు? సత్యాలతో జీవించాలని చెప్పారు. అది కోడ్వర్డ్గా గుర్తుపెట్టుకోండి. ఇంకా మిగిలింది ఫౌలర్ అనమాట. ఫౌలర్ అంటే నిర్దిష్ట అంశాల నుంచి సాధారణీకరణాలు. ఓకేనా? మళ్ళీ ఒకసారి చూడండి, వెల్టన్ విశ్లేషించడము, జీవన్ సత్యాలతో జీవించమని చెప్పారు, ఫౌలర్ సాధారణ నిర్దిష్ట అంశాల నుంచి సాధారణ అంశాలు. సో ఇట్లా కోడ్ వర్డ్స్తో మనం గుర్తుపెట్టుకోవచ్చు డెఫినేషన్స్ని. ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే చూడండి, అసలు ఆగమనం అంటే అర్థం ఏమిటి? రాక లేదా రావడం అని అర్థం అనమాట ఆగమనం. ఓకేనా? ఆగమనం అంటే అర్థం రాక లేదా రావడం అని అర్థం. ఈ పద్ధతిలో ఏం చేస్తారంటే సూత్రాలను రాబడతామన్నమాట. సూత్రాలను లేదా సత్యాలను రాబట్టే విధంగా కూడా దీన్ని చెప్పవచ్చు. మరి సూత్రాలను ఎలా రాబడతాము అంటే కొన్ని ఉదాహరణలను పరిశీలించడం ద్వారా ఒక సామాన్యీకరణాన్ని లేదా సూత్రాన్ని రాబట్టడం జరుగుతుంది. అంటే బోల్డ్ అన్ని ఉదాహరణలను తీసుకొని ఒక సత్యాన్ని, ఒక సూత్రాన్ని రాబడతారనమాట. ఓకేనా? నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ని బేస్ చేసుకొని ఒక ఫార్ములాని తయారు చేస్తారు. ఓకేనా? అందువల్ల దాన్ని సూత్రాలను సత్యాలను రాబట్టే విధానం అని కూడా చెప్తారనమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒక సందర్భంలో వాస్తవమైన విషయము లేదా సూత్రం అనేది అదే విధమైన ఇతర సందర్భాలలో కూడా వాస్తవం అవుతుందని తెలిపే సార్వత్రిక సత్యాన్ని రుజువుపరిచే విధానమే ఆగమన పద్ధతి. సత్యాన్ని సత్యాన్ని రుజువుపరిచేదే ఆగమన పద్ధతి అన్నమాట. ఇది కూడా ఒక డెఫినేషన్ లాగా చెప్పుకోవచ్చు మనం, అదంత ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ చూడండి, ఈ పద్ధతిలో తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు, అంటే తెలిసిన నుంచి తెలియని అంటే అమూర్త విషయాల నుంచి, సారీ మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు, మన కంటికి కనిపించే విషయాల నుంచి కంటికి కనిపించని విషయాల వైపుకు, అలాగే ప్రత్యేక అంశాల నుంచి సాధారణ విషయాలను తెలుసుకోవడానికి, నిర్దిష్ట ఉదాహరణల నుంచి సామాన్య సూత్రాలను రాబట్టడానికి. ఓకేనా? ఈ వర్డ్స్ మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు, మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు, ప్రత్యేక విషయాల నుంచి సాధారణ విషయాలకు, నిర్దిష్ట ఉదాహరణల నుంచి సామాన్య సూత్రాలకు, కంటికి కనిపించే వాటి నుంచి కనిపించని వాటి వైపుకు వచ్చేదే ఏంటంటే ఆగమన పద్ధతి. అందువలనే ఈ పద్ధతిని సూత్రీకరణ పద్ధతి లేదా ప్రతిస్థాపక పద్ధతి. సూత్రాన్ని ప్రతిస్థాపనం చేస్తాం కాబట్టి దీన్ని ప్రతిస్థాపన పద్ధతి అని కూడా అంటారనమాట. సో మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి, ఉదాహరణలు సూత్రం, ఉదాహరణల నుంచి సూత్రానికి రావడం, ప్రత్యేక అంశాల నుంచి సామాన్యీకరణానికి రావడం, తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు రావడం, మూర్త భావనల నుంచి అమూర్త భావనలకు రావడం, కంటికి కనిపించే వాటి నుంచి కనిపించని వాటికి రావడం అన్నమాట. ఓకేనా? ఇట్లా ఉదాహరణల నుంచి ప్రత్యేక అంశాల నుంచి సామాన్యీకరణాలను తీసుకొస్తాము, మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకి వెళ్తామన్నమాట. ఇక్కడ చూడండి, మంచిగా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చి మనకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఉదాహరణలు చూసినట్లయితే ఆవు తన క్షీరంతో పా పిల్లలను పోషిస్తుంది, ఏనుగు తన క్షీరంతో పిల్లలను పోషిస్తుంది, కుక్క తన క్షీరంతో పిల్లలను పోషిస్తుంది, సింహం తన క్షీరంతో పిల్లలను పోషిస్తుంది. సో ఇవన్నీ కూడా ఏంటి, ఒక ఎగ్జాంపుల్స్ అన్నమాట. సూత్రాన్ని రాబట్టడానికి ఉపయోగించినటువంటి కొన్ని ఉదాహరణలు అన్నమాట. మరి చూడండి, విద్యార్థి ఈ పై నాలుగు ఉదాహరణలను పరిశీలించిన తర్వాత ఒక కన్క్లూజన్కి వస్తాడు. అంటే ఒక ఫార్ములాని అర్థం చేసుకుంటాడంట. ఏంటది? పిల్లలను తమ క్షీరంతో పోషించే జంతువులను క్షీరదాలు అంటారు. ఆవైనా, ఏనుగైనా, కుక్కైనా, సింహమైనా ఈ నాలుగు ఏం చేస్తున్నాయి? క్షీరంతో, పాలతో వాటి యొక్క పిల్లలను పోషిస్తున్నాయి అన్నమాట. ఓకేనా? సో ఇట్లా అతను ఏమర్థం చేసుకుంటాడంటే, ఓహో అంటే పాలతో పిల్లల్ని పోషించే వాటిని క్షీరదాలు అనవచ్చు అని ఒక సూత్రానికైతే వస్తాడనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. అదేవిధంగా విద్యార్థి పత్రాల నుంచి నీరు బయటకు పోవడాన్ని అనేక సార్లు పరిశీలిస్తాడు. అంటే నీరు బయటికి పోవడం అనేది మనం బాష్పోత్సేకం ప్రయోగం ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. సో అది ఒక మూర్త విషయం, అంటే మనం కంటికి కనిపించేటువంటి విషయం అనమాట. నెక్స్ట్ మొక్కల్లో నీరు కింద నుంచి పైకి ప్రవహించడానికి కారణమైన వేరుపీడనము, ద్రవాభిసరణ క్రమతలను అవగాహనం చేసుకుంటాడు. అంటే ఒక బాష్పోత్సేకం అనే కంటికి కనిపించే ప్రక్రియ నుంచి ఆ నీరు అనేది వేరుపీడనము, ద్రవాభిసరణ క్రమతలలో మొక్కల్లో ఉంటుంది అనే ఒక కంటికి కనిపించని విషయాన్ని అవగాహన చేసుకుంటాడనమాట. అర్థమైందా? అంటే మూర్త విషయం నుంచి అమూర్త విషయానికి వెళ్తాడు. సో అట్లా ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారనమాట. సో మనకు అదంతా అవసరం లేదు, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఉదాహరణల నుంచి సూత్రము, కంటికి కనిపించే వాటి నుంచి కనిపించని వాటికి, మూర్తం నుంచి అమూర్తానికి, తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకి, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ అసలు ఈ ఆగమన పద్ధతి యొక్క ప్రయోజనాలు, అడ్వాంటేజెస్ ఏంటో చూద్దాము. ఇక్కడ మనకు ఆల్రెడీ వచ్చింది కదా, విద్యార్థులు స్వతంత్రంగా సూత్రాలను, సాధారణీకరణాలను చేస్తారు. ఓకేనా? మనం చాలా నెంబర్ ఆఫ్ ఉదాహరణలు చెప్పిన తరువాత విద్యార్థి స్వయంగా తెలుసుకుంటాడనమాట ఆ సూత్రాలను. ఓకేనా? సూత్రాలను, సాధారణీకరణాలను స్వయంగా తెలుసుకుంటాడనమాట. ఈ పద్ధతి ద్వారా తార్కిక ఆలోచన, పరిశీలన శక్తి అభివృద్ధి చెందుతాయి. అంతే కదా, మరి అన్ని ఉదాహరణలు చెప్పినప్పుడు విద్యార్థి ఆలోచిస్తాడనమాట. అసలు అంటే వివిధ రకాలైనటువంటి జంతువులు క్షీరంతో వాటి పిల్లలను పోషిస్తున్నాయి అని ఒక ఆలోచన, ఒక పరిశీలన ఆ విద్యార్థిలో రేకెత్తించినప్పుడు ఆ విద్యార్థి చివరికి కన్క్లూజన్కి వస్తాడనమాట. అంటే క్షీరంతో పాలిచ్చి పెంచే వాటన్నింటిని మనం క్షీరదాలు అనవచ్చు అనే ఒక కన్క్లూజన్కి వస్తాడనమాట. అట్లా ఎట్లా వస్తాడంటే ఆ యొక్క విషయాలను గురించి ఆలోచించినప్పుడు వస్తాడు. అలాగే విద్యార్థుల్లో శాస్త్రీయ వైఖరి అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. హేతువాద దృక్పథము, హేతువులు అంటే ఏంటి? కారణాలు చెప్పడం అనమాట. కారణాలు చెప్పేటువంటి దృక్పథాలు, నైపుణ్యాలు అనేటువంటివి విద్యార్థిలో పెంపొందుతాయి. అలాగే ఆత్మవిశ్వాసాన్ని, ఆసక్తిని పెంచుతుంది. అంటే విద్యార్థి ఇక్కడ స్వయంగా సూత్రాలను ప్రతిష్టాపిస్తున్నాడు కాబట్టి విద్యార్థిలో ఆత్మ ఆత్మవిశ్వాసము, ఆసక్తి అనేటువంటివి పెరుగుతాయి. అలాగే విద్యార్థుల్లో కష్టపడి పనిచేసేటువంటి అలవాటు పెరుగుతుందన్నమాట. అంటే ఒక సూత్రాన్ని ప్రతిష్టాపించడానికి కష్టపడతాడనమాట. చాలా రకాలైనటువంటి సమాచారాన్ని సేకరించడం కానీ, ఎక్స్పెరిమెంట్స్ చేయడం కానీ చేసి ఒక కన్క్లూజన్కి వస్తాడు. కాబట్టి ఇది విద్యార్థుల్లో కష్టపడేటువంటి అలవాటును కూడా కలిగిస్తుంది. ఆచరించి నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అర్థమైంది కదా? సో వివిధ రకాలైనటువంటి పనులు చేసి ఒక సూత్రాన్ని ప్రతిష్టాపిస్తాడనమాట. అందువల్ల నేర్చుకున్న విషయాలు ఎక్కువ కాలం జ్ఞాపకం ఉంటాయి. ఎందుకంటే లెర్నింగ్ బై డూయింగ్ ద్వారా నేర్చుకున్న విషయాలు ఎప్పుడూ కూడా ఎక్కువ కాలమే జ్ఞాపకం ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఆగమన పద్ధతి యొక్క పరిమితులు, లిమిటేషన్స్ ఏంటంటే ఈ పద్ధతి ద్వారా అన్ని పాఠాలను బోధించడం బోధించడం అనేది వీలు కాదనమాట. అర్థమవుతుందా? కొన్ని ఎగ్జాంపుల్స్ అవసరం లేనివి, సూత్రాలు అవసరం లేనివి కూడా ఉంటాయి కాబట్టి అలాంటి పాఠాలు ఈ పద్ధతి ద్వారా బోధించలేమన్నమాట.
నెక్స్ట్ జ్ఞాన సముపార్జన తక్కువ, కష్టపడే సమయం ఎక్కువ అవుతుంది. ఇలా ఉదాహరణలను ఎత్తుక్కోవడానికి విద్యార్థి కష్టపడుతూ ఉంటాడు. తర్వాత దాని నుంచి నేర్చుకున్నటువంటి సూత్రం ఒక్కటే ఒక్కటే కాబట్టి జ్ఞానం అనేది తక్కువగా విద్యార్థికి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఉపాధ్యాయుడితో సహా విద్యార్థులందరూ చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆలోచించాలన్నమాట. ఏదైనా ఒక టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దానికి ఏమేమి ఉదాహరణలు చెప్పాలి విద్యార్థులకి, అలాగే ఉపాధ్యాయుడు అడిగినటువంటి విధంగా విద్యార్థి ఆలోచించి కష్టపడి ఆ ఉదాహరణలను చెప్తాడనమాట. సో ఇట్లా ఉపాధ్యాయులు విద్యార్థులు అందరూ కూడా కష్టపడాల్సి వస్తుందన్నమాట. అలాగే ఈ యొక్క ఆగమనవాదం అనేది అన్ని సందర్భాలకి వర్తించదు. అలాగే కొన్ని సందర్భాల్లో తక్కువ ఉదాహరణలను చూపించి సాధారణీకరించడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క పద్ధతి అనేటువంటిది అంత ఖచ్చితమైనది కాదనమాట. ఓకేనా? అంటే తక్కువ ఉదాహరణలతోనే ఈజీగా చెప్పేస్తున్నారు కాబట్టి, సూత్రాలని ప్రతిపాదిస్తున్నారు కాబట్టి ఇదంతా ఖచ్చితమైనటువంటి పద్ధతి కాదనమాట. ఇక్కడ మరి చూడండి, సూత్రీకరణ జరుగుతుంది కానీ సూత్ర అన్వయం జరగట్లేదు. అంటే ఒక ఫార్ములాని వీళ్ళు వీళ్ళైతే క్రియేట్ చేస్తున్నారు కానీ ఆ ఫార్ములాని వాళ్ళు వినియోగించుకోవడం లేదు, వాళ్ళ యొక్క అభ్యసనానికి వినియోగించుకోవట్లేదు అనమాట. సో ఇది ఆగమన పద్ధతికి సంబంధించినటువంటి మ్యాటర్ అనమాట. ఇది నేను ఓల్డ్ టెక్స్ట్ బుక్లో చూసి కూడా చెప్తున్నాను. ఓకేనా? సో ఇది ఆగమన పద్ధతి యొక్క మ్యాటరు.